నమస్కారం. మొత్తానికి ఉపరాష్ట్రపతి పదవి ఖాళీగా ఉంది. ఏదైతే జగదీష్ ధన్ఖడ్ను బయటకు పంపించారు, మెడబట్టి గెంటేశారా లేకపోతే బొమ్మలు లేక పొగబెట్టారా అది వేరే సంగతి. కానీ ఇవాళ ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవిని వీలైనంత త్వరగా నింపాలి అని ఉంది. అంటే అసెంబ్లీ ముగిసిన తర్వాత ముగియక ముందే, అసెంబ్లీ పదవి కాలం ముగియక ముందే 6 నెలల ముందు ఎన్నికలు జరపాలనో, లేకుంటే స్థానిక ప్రభుత్వాలు అయితే 3 నెలల ముందు ఎన్నికలకు వెళ్ళొచ్చు అనే రూల్ ఎట్లా ఉందో, ఉపరాష్ట్రపతి దానికి 6 నెలలు 3 నెలలు ఏం లేదు, వీలైనంత త్వరగా అన్నారు ఆర్టికల్లో రాసింది ఉపరాష్ట్రపతి ఎన్నిక. అట్లాగే మధ్యన చనిపోయినా రాజీనామా చేసిన ఉపరాష్ట్రపతి వెంటనే ఎన్నికలు జరపడానికి వీలుగా, ఎందుకంటే రాష్ట్రపతి చనిపోతే రాష్ట్రపతి రాజీనామా చేస్తే ఉపరాష్ట్రపతి ఆటోమేటిక్గా యాక్టింగ్ రాష్ట్రపతిగా తాత్కాలికంగా ఉంటారు. కానీ ఉపరాష్ట్రపతికి వేరే తాత్కాలికం అవసరం లేదు, రాష్ట్రపతి ఉంటారు పైన కనుక అవసరం లేదు. కనుక ఉపరాష్ట్రపతి ఎన్నిక వీలైనంత త్వరగా జరపాలని రాజ్యాంగంలో రాసి ఉన్నది. ఇది ఖాయం. దీన్ని ఏం చేస్తారు అంటే ఇప్పుడు ఇవాళ ఉపరాష్ట్రపతి ఎన్నికల రేసులో ఎవరెవరు ఉన్నారు అనే మాట వస్తున్నప్పుడు అసలు నిజంగా అభ్యర్థులు పక్కన పోయి ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్న నితీష్ కుమార్ అంటున్నారు. ఒక దేశంలో మరి గుర్రం ఎగరాను వచ్చన్నట్టు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న ఉపరాష్ట్రపతి పదవికి అర్హుడు అంటున్నారు, తీసుకుపోతా అంటున్నారు. చివరికి కెసిఆర్ను కూడా ఉపరాష్ట్రపతి చేస్తారంటున్నారు. ఇవన్నీ ఊహాగానాలే. అంటే ఏమంటారు, కథకు కాళ్ళు లేవు ముంతకు చెవులు లేవు అని సామెత. ఇట్లాంటివన్నీ బయట నుంచి వస్తున్నాయి. కానీ అసలుగా ఉపరాష్ట్రపతికి పోటీ ఏమున్నది, ఎవరు వేస్తారు ఓట్లు అని అంటే రాజ్యసభ లోక్సభ మొత్తం ఎంపీలు ఎంతమంది ఉన్నారో అంతమంది ఓట్లు వేస్తారు. ఇవాళ మొత్తం మీద ఓట్ల ఎంపీలలో చూసుకుంటే 235 32 మంది రాజ్యసభలో ప్లస్ 12 మంది నామినేటెడ్ కలిస్తే 245 మంది 44 మంది రాజ్యసభ నామినేటెడ్ సహా ఉంటారు. 543 మంది ఇటు పక్కన లోక్సభలో ఎంపీలు ఉన్నారు. మొత్తం కలిసి 800 చిల్లర వస్తే 700 చిల్లర వస్తుంది. వీళ్ళందరూ కూడా ఓటింగ్ అర్హులు. ఇందులో 412 393 అంటే సగం కంటే ఎక్కువ, ఒక్క ఓటు ఎక్కువ ఉండాలి కనుక ఇప్పుడు ఆటోమేటిక్గా సగం కంటే ఎక్కువ అంటే 393 వస్తుంది. ఈ 393లో 412 మంది ఆల్రెడీ ఇప్పటికే బీజేపీకి సంబంధించిన మిత్రపక్షాలతో సహా రాజ్యసభ లోక్సభలు కలిపి ఉన్నారు. దాదాపు అది ఒక 7, ఇది ఒక మనకు 412 12 అంటే 19 సీట్లు ఎక్కువన్నట్టే లెక్క, 19 ఓట్లు ఎక్కువన్నట్టే లెక్క. గ్యారంటీ బీజేపీ అనుకున్న వాళ్ళు అవుతారు. ఆరిఫ్ మహమ్మద్ ఖాను, వసుంధర, అట్లానే ఇట్లా చాలా పేర్లు వస్తున్నాయి. జేపీ నడ్డా, వీటన్నిటికంటే కర్పూరి ఠాకూర్ బీహారు దివంగత నాయకుడు, సామాజిక వర్గం చెప్పాల్సిన అవసరం లేదు కానీ చెప్పాల్సి వస్తుంది. మంగలి కులానికి చెందిన ఆయన కొడుకు రామ్నాథ్ ఠాకూర్, రామ్నాథ్ కోవింద్ దాకా రామ్నాథ్ ఠాకూర్ అని ఉన్నాడు. ఆయన రాజ్యసభలో సభ్యుడు కూడా. వారి గురించి కూడా ఒక మాట వస్తున్నది. అంటే వారిని ఎంపిక చేస్తారేమో అంటే బీసీ సామాజిక వర్గానికి మోస్ట్ ఎంబీసీగా నేనే ఉన్నా అని మోడీ క్లెయిమ్ చేసుకుంటారు. అట్లాగే కాంగ్రెస్ చేయలేని పని బీసీలకి ఒక పెద్దపీట వేశామంటున్నారు. అతి త్వరలో కులగణన కూడా చేస్తామంటున్నారు. కనుక బీసీ మనకు కాయిన్ కనుక ఎత్తుకోదలుచుకుంటే చివరికి వాళ్ళ పార్టీ నుంచి అయితే మరి రామ్నాథ్ మన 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 ఠాకూర్ అంటే కర్పూర్ ఠాకూర్ కొడుకు రేసులో ఉన్నారు అంటున్నారు. అంటే ఒకే దెబ్బకు రెండు పీటలు, ఒకటి బీహార్ నుంచి తీసుకోవడం, రెండోదేమో ఈ ఒక మంగళ కులానికి చెందిన బీసీని తీసుకోవడం. ఇవన్నీ కూడా మనం కర్పూర్ ఠాకూర్ కూడా మంచి భారతరత్న ఇచ్చారు కదా, మనం చూసాం కదా. అట్లా కూడా ఏ రకంగా చూసినా కూడా ఇది పనికి వస్తుందని అనుకుంటున్నట్టున్నాడు. సోషల్ ఇంజనీరింగ్లో మొదటి నుంచి బీజేపీ దిట్ట కనుక ఇక నేను చెప్పిన ఊహాగానాలు చాలా గమ్మత్తుగా జరుగుతున్నాయి. నితీష్ కుమార్ని అక్కడి నుంచి తప్పిస్తే బీజేపీ ముఖ్యమంత్రిగా ఎవరైనా పెట్టుకోవచ్చు అని ఒక మాట నడుస్తున్నది. అంటే ఉదాహరణకు బీహార్ నుంచి రాజకీయాలు చూస్తే నితీష్ కుమార్కు తక్కువ సీట్లు వచ్చినప్పుడు ఆయనే ముఖ్యమంత్రి, ఎక్కువ సీట్లు వచ్చినప్పుడు ఆయనే ముఖ్యమంత్రి. బీజేపీకి అప్రతిహత మెజార్టీ వచ్చి తక్కువ సీట్లు వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ను పెట్టాల్సి వస్తుంది. నితీష్ కుమార్ని అక్కడి నుంచి తప్పిస్తే కొంతవరకు ఉపరాష్ట్రపతి అప్పచెప్తే రాజకీయాలు రిటైర్మెంట్ చేస్తే అక్కడ బీజేపీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని అది ఒకటి ఉన్నది. దానికి కూడా మరి నితీష్ కుమార్ అంగీకరిస్తారా అంటే గ్యారెంటీ ఉపరాష్ట్రపతి అంటే అంగీకరిస్తారని నేను అనుకుంటున్నాను. రెండు, ఇక కెసిఆర్ గురించి చంద్రబాబు గురించి హాస్యాస్పదంగా ఉన్నా కూడా ఇవి కూడా ఆలోచన వస్తుంది అంటున్నారు. ఎందుకంటే కెసిఆర్ అయితే ఇంకా దూరం ఆలోచన, చంద్రబాబు నాయుడు కొంచెం దగ్గర ఆలోచన. అంటే చంద్రబాబు నాయుడు గారిని మన ఉపరాష్ట్రపతిగా పెట్టి 45 ఏళ్ల అనుభవం ఆయనకు, ఒక జాతీయ రాజకీయాలు అప్పుడు పోయే అవకాశం ఉన్నా పోలేదు, నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటాను, మనకు ఢిల్లీ రాజకీయాలు నాకు అవసరం లేదని ఇక్కడే ఉండిపోయాడు. కానీ ఒకసారి ఉపరాష్ట్రపతి అనిపించుకుంది వేరే ఉంటుంది కదా అనే మాట వస్తుంది. కానీ ఇప్పటికే వెంకయ్య నాయుడు గారిని ఉపరాష్ట్రపతి చేశారు గతంలో ఆంధ్రప్రదేశ్ నుంచి, మళ్ళీ ఇక్కడి నుంచి అయినా సమస్య ఒకటి వస్తుంది. అట్లాగే ఈయన పైకి పోతే మరి ఉపరాష్ట్రపతిగా ప్రమోషన్ తీసుకపోతే ఇక్కడ లోకేష్ని పెడితే మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంది, సమస్య అదే కదా. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుదాం అనుకుంటున్నాడు, మరి చంద్రబాబు నాయుడు వారసుడిగా లోకేష్ని పెట్టినాక చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకం కాదు, చంద్రబాబు నాయుడు ఉన్న రోజులు పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితులు మాట్లాడు, తను ముఖ్యమంత్రి అయితే అనుకోడు, ఎందుకంటే సెకండ్ ప్లేస్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ డిప్యూటీ మన చీఫ్ మినిస్టర్గా లోకేష్ని తీసుకుందామంటేనే జనసేన వాళ్ళు చాలా పెద్ద ఎత్తున గొడవ పెట్టారు. మరి మా అన్న పవన్ కళ్యాణ్ ఎందుకు మీరు ముఖ్యమంత్రి చేయండి, అప్పుడు డిప్యూటీ సీఎంగా లోకేష్కి ఇవ్వమన్నారు. అంటే తండ్రి మన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే డిప్యూటీ సీఎం ఇస్తానండి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డిప్యూటీ సీఎం ఇస్తా అంటేనే వద్దని గొడవ చేసిన జనసేన కార్యకర్తలు ఇవాళ లోకేష్ ముఖ్యమంత్రి చేస్తే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉంటాడా? పవన్ అన్న పవన్ అన్న అని జపం చేసే ఈయనే మరి కాపు ఓట్ల సంగతి ఇవన్నీ చాలా గందరగోళాలు ఉంటాయి కనుక దాన్ని కొట్టిపడేయచ్చు, వట్టి ఊహాగానమే నేను అనుకుంటున్నాను. ఇంకా వట్టిగా కొట్టిపడేసే కథకు కాళ్ళు లేవు ముంతకు చెవులు లేవు అన్నట్టు ఉన్న దానిలో కెసిఆర్ గారు బీజేపీతో కలుస్తారు, తన కేసుల కోసమైనా సరే బీజేపీలో తన పార్టీని మెర్జ్ చేస్తారు, ఆ రకంగా ఉపరాష్ట్రపతి అవుతారని ఇంకో దుర్మార్గమైన ఆలోచన కొన్ని మీడియా సంస్థలు బయటపెడుతున్నాయి. అది అస్సలు అసాధ్యం అంటున్నా, సాధ్యమే కాదు. ఒకవేళ కెసిఆర్ కనుక ఆ పదవి కనుక ఒప్పుకొని ఏదైనా మెర్జ్ చేసే ప్రయత్నం చేస్తే అసలు మొత్తం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చీలిపోవడమే కాదు, సర్వనాశనం అయిపోతుంది, ఏమి ఉండదు అంటున్నాను నేను. అంటే అదెంతో నేను గొప్ప చెప్తలేను, వాళ్ళ సిద్ధాంతం పెద్దగా లేకపోవచ్చు, తెలంగాణ సిద్ధాంతమే. కానీ బీజేపీలో కలిసిన క్షణంలో ఈ తెలంగాణ వాదం పక్కనే రెండు జాతీయ పార్టీలు కొట్లాడుకునే పరిస్థితి వస్తుంది. బీఆర్ఎస్లో ఉన్న చాలామంది నాయకులు అటుపక్క కాంగ్రెస్లోనూ ఇటుపక్క బీజేపీలో చేరుతారు, కానీ కెసిఆర్ వెంబడి ఎవరు ఉండరు కూడా, పార్టీ మెర్జ్ చేసినా సమస్య లేదు. కనుక దానికి ఒక రకంగా చెప్పాలంటే అది ఉట్టి ఊహాగానమే తప్ప ఇంకోటి ఏం లేదు. కానీ గతంలో సుజనా చౌదరి సీఎం రమేష్ చేరలేదంటే దానికి దీనికి తేడా ఉంది కదా. ముఖ్యమంత్రిగా చేసి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి తెలంగాణ సాధించిన నాయకుడిగా చేసిన ఆయన వట్టిగానే ఉపరాష్ట్రపతి కోసం పూర్తిగా పార్టీని అమ్మేసే పరిస్థితి ఉండదు కదా. అందుకనే కవిత కూడా వ్యతిరేకించింది, బీజేపీకి అనుకూలంగా కొంచెం ఉంటే వ్యతిరేకించిన సందర్భంలో కెసిఆర్ పోయి చేరడం అనేది కేవలం ఆంధ్ర పత్రికల, ఆంధ్ర మన ఈ ఛానళ్ళ చాకచక్యమే, అంతకంటే ఇంకోటి ఏం లేదంటున్నాను. అది కాని పని అంటున్నాను. గుర్రం ఎగరావచ్చు అంటే అందుకు కూడా వీల్లేదంటున్నాను. మొత్తం మీద నితీష్ కుమారు, మన చంద్రబాబు నాయుడు, అట్లాగే కెసిఆర్ పేరు వినొస్తుంది. వీళ్ళందరూ కాకుండా ఖచ్చితంగా ఈసారి బీజేపీ పార్టీ తనదైన రీతిలో పెడుతుంది. తనదైన రీతిలో చూసినాక తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుని ఎవరిని పెట్టారు, అట్లా మా ఆంధ్రప్రదేశ్లో మాధవ్ని పెట్టడం చూశాం కదా. అట్లానే కట్టర్ బీజేపీ కార్యకర్తని పెట్టుకుంటారు. అది సోషల్ ఇంజనీరింగ్లో మాత్రం నాకైతే ఎక్కువ అవకాశం ఉన్నది, మనకు రామ్నాథ్ ఠాకూర్కి ఎక్కువ అవకాశం ఉందని అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్కారం.